కుప్పం డిఎస్పీగా పార్థసారథి సోమవారం బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా నూతన డిఎస్పీకి సిబ్బంది కథ పలికారు అనంతరం ఆయన మాట్లాడుతూ కుప్పం సబ్ డివిజన్ పరిధిలో ల్యాండ్ ఆర్డర్ సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు అసాంఘిక కార్యకలాపాలపై ఉప్పుపాదం మోపుతామని హెచ్చరించారు అక్రమంగా మద్యం గంజాయి ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు కుప్పంలో ఎవరైనా అల్లరు సృష్టిస్తే సహించేది లేదని హెచ్చరించారు కుప్పం సబ్ డివిజన్ పరిధిలో వీటిని పెంచి ఎటువంటి సమస్యలు దొంగతనాలు జరగకుండా స్పష్టం చేశారు ముఖ్యంగా కుప్పంలో సమస్యల గురించి తెలుసుకున్నప్పుడు ఈ గాంజా వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ కానీ పిల్లలు కానీ ఉన్నారని తెలిసింది ఈ రైల్వే ట్రాక్ రైల్వే స్టేషన్స్ దగ్గర ఉండడం వల్ల మనకి తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఈ గాంజా వస్తున్నట్టు తెలుస్తుంది స్మాల్ క్వాంటిటీస్లో దానివల్ల విద్యార్థులు కూడా పాడే అవకాశాలు ఒకటి ఉన్నాయి దాని మీద మూడు కాన్సన్ట్రేషన్ పెడతాం అలాగే ఈ ఈ బైక్లు నడిపే పిల్లలు కూడా సైలెన్సర్స్ అవి ఎక్కువ సౌండ్ వచ్చి పెట్టుకొని దానివల్ల కూడా కొంత సౌండ్ పొల్యూషన్స్ క్రియేట్ చేస్తున్నట్టు తెలిసింది వాటి మీద కూడా శ్రమంగా యాక్షన్ తీసుకుంటాం అలాగే ఇతరుల చోరీలు కూడా మనకి బార్డర్ పోలీస్ స్టేషన్ బార్డర్ సబ్ డివిజన్ కాబట్టి ఇది కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ అఫెండర్స్ వచ్చి ఇక్కడ అఫెన్స్ చేసి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ అటువంటి కేసెస్ కూడా చాలా మటుకు రిపోర్ట్ అయ్యాయని తెలిసింది వాటి మీద కూడా సరైన చర్యలు తీసుకుంటాం బీట్ సిస్టమ్ని రైజర్ప్ చేస్తాం బీట్ సిస్టమ్ ద్వారా కానీ డే బీట్ అండ్ నైట్ బీట్స్ చేసేసి ఇటువంటివన్నీ కప్ చేస్తాం అలాగే కుప్పంకి కావాల్సిన విధంగా శాంతి భద్రత రాజీ లేకుండా డ్యూటీస్ చేసి మా సబార్డినేట్స్ అందరిని కూడా గిరఫ్ చేసి కుప్పంలో ప్రశాంతత ఉండేదట్టు ప్రయత్నం చేస్తాం